పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి. ఆయన ఒక మూగ దయ్యమును పారద్రోలుచుండెను. దయ్యము పారిపోగానే మూగవాడు మాట్లాడుటను చూచి ప్రజలు ఆశ్చర్యపడిరి. కొందరు, ఇతడు దయ్యములకు అధిపతియగు బెల్జెబూలు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు అనిరి. మరికొందరు ఆయనను పరీక్షింపగోరి, పరలోకము నుండి ఒక గురుతును చూపుము అనిరి. యేసు వారి ఆలోచన గ్రహించి వారితో ఇట్లనెను, అంతఃకలహములకు గురి అయిన ఏ రాజ్యమైనా నాశనమగును, కలహమునకు గురి అయిన ఏ గృహమైనా కూలిపోవును. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరము కూడా తపస్సు కాలములో క్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమలని ధ్యానిస్తూ, దేవుని యొక్క వాక్యము ధ్యానిస్తూ, ఆధ్యాత్మిక అభివృద్ధిని పొందుకుంటూ ఈ తపస్సు కాలాన్ని దీవెన కాలంగా, మారుమనసు పొందే కాలంగా మార్చుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు గురువారం మనందరితో కూడా ప్రభువు దేవుని యొక్క వాక్కు ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నేటి సువార్త పఠనములో దైవము, దయ్యము లేక రాజ్యముల గురించి ప్రస్తావించబడటం జరిగింది. మూగదయ్యము పట్టి బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభుల వారు స్వస్థపరచుటచో అక్కడ ప్రజలలో రెండు విధములైన స్పందన కనిపిస్తుంది. యేసు ప్రభు చేసిన అద్భుత కార్యాలు చూచి సాధారణ ప్రజలు దేవుణ్ణి స్తుతింపగా, కొంతమంది పరిసయ్యులు దానిని వ్యతిరేకించి ఇతడు దయ్యములకు అధిపతి బెల్జెబూలు వలననే దయ్యములు వెళ్ళగొట్టుచున్నాడు అని పలికిరి. లూకా శుభవార్త పదకొండవ అధ్యాయం పదిహేనవ వాక్యములో మనము చదువుకుంటున్నాం. అలాగే సమాజంలో ఎల్లప్పుడూ రెండు వర్గాలు తప్పనిసరిగా కనిపిస్తూ ఉంటాయి. ఎటువంటి మంచి పని చేసినా ఇతరులను నిందించి తప్పుపట్టి ఆ మంచి పనికి ఆటంకంగా నిలిచేవారు కొందరైతే, ఆ మంచి పనిని గుర్తించి ప్రోత్సహించేవారు మరికొందరు. సంఘ శ్రేయస్సుకై పనిచేయువాడు ఈ రెండు రకాల వ్యక్తులను ఎదుర్కొనుటకు తనకు తాను సిద్ధం చేసుకోవాలి. లేదంటే తన తలచిన సత్కార్యాలను విడిచిపెట్టే ప్రమాదం ఉంది. ఎందుకంటే స్వయాన యేసుక్రీస్తు ప్రభు వారికి ఎన్నో వ్యతిరేకపు శక్తులు అడ్డు వచ్చాయి. కానీ వాటన్నిటిని కూడా ఆయన జయించి తన తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా నిర్వహించాడు అని చెప్పవచ్చు. చీకటిని తరిమివేసే శక్తి వెలుగుకు మాత్రమే ఉంటుంది కదా. అది కూడా గ్రహింపలేని మూర్ఖులు చిన్న చీకటిని పెద్ద చీకటి పారద్రోలుతుందంటున్నారు. యేసు వెలుగు స్వరూపుడు కనుకనే చీకటిని, మరణాన్ని మన నుండి తొలగించడానికి విచ్చేశారు. ధర్మశాస్త్రము తెలిసిన పరిసయ్యులు యేసుని అంగీకరించలేని అంధకారంతో ఉన్నారు. తెలిసి అంగీకరించకపోవటం, తెలిసి పాటించకపోవటం గుడితనమే. అలనాటి ప్రజల వలె మనలో కూడా చాలామంది దేవుని అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు తెలిసి కూడా చీకటిలో ఉంటూ ఉన్నారు. మరి ప్రేమైన సహోదరులారా, ఈరోజు మన జీవితంలో కూడా, లేక మన సంఘములో, మన విచారణలో, మన గ్రామములో దేవుడు ఎవరి జీవితంలోనైనా ఒక అద్భుతము చేస్తే ఆ అద్భుతాన్ని మనం నమ్మేవారుగా ఉంటున్నామా? లేకపోతే ఈ పరిసయ్యులులాగా, ఈ సద్దుకయులులాగా, ఈ ధర్మశాస్త్ర బోధకులులాగా ఆ అద్భుతాన్ని నమ్మకుండగా దేవునికి వ్యతిరేకమైన మాటలతో, వ్యతిరేకమైనటువంటి సందర్భాలతో మనం దేవునికి వ్యతిరేకులుగా మారుతున్నామా? ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఇక రెండవదిగా మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని, ముఖ్యంగా కుటుంబ విషయ రహస్యాన్ని నేటి సువార్త పట్టణములో యేసుక్రీస్తు వారు బయలుపరుస్తూ ఉన్నాడు. లూకా శుభవార్త పదకొండవ అధ్యాయం పదిహేడవ వాక్యం చదివితే, కలహమునకు గురి అయిన ఏ గృహమైనా కూలిపోవును. ప్రియ సహోదరులారా, నేటి ఆధునిక ప్రపంచములో అనేక కుటుంబాలు కూలిపోవడానికి గల ముఖ్యమైనటువంటి కారణాలు కలహాలే. ఒకే మాట, ప్రేమ, మన్నింపు అన్న పునాదిపై నిర్మించబడిన కుటుంబము రాతి పునాదిపై కట్టబడిన గృహము వలె దృఢముగా నిలిచి దేవుని ప్రేమకు సాక్ష్యమిస్తుంది. ఆ విధంగా కాక కుటుంబాల్లో ఎవరిష్ట ప్రకారం వారు జీవిస్తే కుటుంబం తప్పక కూలిపోతుంది. ఆ గృహము సాతానుకు నిలయంగా మారుతుంది. మరి ఈ రోజున మన కుటుంబాలు ఎలా ఉన్నాయి? మన కుటుంబాలు దేవుని రాజ్యములో ఎదుగుతున్నాయా, లేక సైతాను రాజ్యములో ఎదుగుతూ ఉన్నాయా? ఈరోజు ఎప్పుడైతే మన కుటుంబాల్లో ప్రార్థించే కుటుంబంగా ఉంటుందో మన కుటుంబం కలిసి జీవిస్తుంది. నేటి మధురపట్నములో ఇదే ప్రభువు అంటున్నాడు, ఇజ్రాయేలు దేవుడైన ప్రభువు చిత్తశుద్ధి లేని ఆరాధన వ్యర్థమని చెప్తూ ఉన్నాడు. ఈరోజు ప్రియ సహోదరులారా, ఏ కుటుంబం అయితే కుటుంబ సమేతముగా ప్రార్థనా జీవితము జీవిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని చదివి ధ్యానిస్తుందో అటువంటి కుటుంబాలు కలహాలు గాని, గొడవలకి గాని, ఆటంకాలకి గాని గురి కావు. ఇంకా ఆ కుటుంబాలని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అందుకే ప్రభు అంటాడు కదా యోహాను శుభవార్తలో, ఇదిగో నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, ఎవరైతే నా యందు ఉంటారో. అంటే ఇక్కడ మనం ఈనాటి వాక్యాధారంగా చదివితే ఏ కుటుంబం అయితే కుటుంబ సమేతముగా దేవుణ్ణి అంటిపెట్టుకుని జీవిస్తుందో, దేవాలయాన్ని అంటిపెట్టుకుని జీవిస్తుందో అటువంటి కుటుంబాలు బలపడతాయి. మరి ఈ రోజు మన కుటుంబాలు దేవుని పట్ల, దేవాలయము పట్ల, దేవుని వాక్యం పట్ల, దేవుని ప్రార్థన పట్ల ఎంతవరకు దేవునికి దగ్గరగా జీవించేవారుగా ఉంటూ ఉన్నాం? ఆయన ఆరాధన విషయంలో, ఆయన ప్రార్థన విషయంలో ఎటువంటి హృదయముతో మనం దేవుణ్ణి మహిమపరుస్తున్నాం అని ఒకసారి మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రియ విశ్వాసులారా, మన కుటుంబాలు వెలిగించబడాలంటే, మన కుటుంబాల్లో దేవుని శాంతి ఉండాలంటే మనము దేవునితో కలిసి ప్రయాణము చేయాలి. దేవునితో కలిసి ఉన్నప్పుడు మన కుటుంబాలని ప్రభువు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇది మనం తప్పక ధ్యానించడానికి, తప్పక ఇది మనం ప్రయత్నం చేయడానికి చూడాలి. క్రీస్తునందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, కీర్తన గ్రంథములో నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో కూడా ఒక మంచి వాక్యాన్ని మనకి ప్రభువు నేర్పిస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మనం చదువుకుంటే, ప్రభువు పట్ల భయభక్తులు చూపుచు ఆయన మార్గములో నడిచే నరులు ధన్యులు అనడైన ఈ రోజున మనము ఆ దేవుని పట్ల భయభక్తులు చూపిస్తూ ఆ దేవుని యొక్క మార్గము నడిస్తే మన కుటుంబాలు దీవించబడతాయి. మనము కూడా దేవుని యొక్క అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూడగలము. అటువంటి కృపని మనందరికీ దయచేయమని ఈరోజు ఎవరైతే మన కుటుంబంలో ఉన్నవారు, చాలా మంది ఈరోజు కుటుంబ సమేతం గుడికి వెళ్ళే అలవాటు లేదు. చాలా సంఘాల్లో చూస్తున్నాం ఇటువంటి అలవాటు లేదు. అలా లేకపోతే ఈరోజు మనందరితో ప్రభు మాట్లాడుతూ ఒక హెచ్చరికను ఆయన ఇస్తున్నాడు. ఇదిగో భార్య, భర్త, కుమారులు, కుమార్తెలు అందరూ కలిసి కొన్ని గంటల సేపు లేక కొన్ని నిమిషాల సేపు దేవాలయంలోకి వెళ్ళి జరిగేటువంటి దివ్య పూజలో కానీ ఆరాధనలో కానీ పాల్గొని ఉంటే ఆ కుటుంబాలు దేవుని యొక్క శాంతితో, దేవుని యొక్క వాక్యముతో నింపబడతాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఆ కుటుంబాన్ని హేరాళంగా దీవిస్తాడు. అటువంటి మహాకృప మనందరికీ దయచేయమని, ముఖ్యంగా ప్రతి కుటుంబ కుటుంబ ప్రతి కుటుంబంలో ఉన్న బిడ్డలందరూ కూడా మారు మనసు పొంది హృదయ పరివర్తన చెంది బిడ్డలందరూ కలిసి కుటుంబ సమేతాలుగా ప్రార్థనలకి వెళ్ళే గొప్ప కృప దయచేయమని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ మన కుటుంబాలన్నిటినీ కూడా ఆ ప్రభువు దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. God bless you all.